చేస్తున్నారంటే ఎవరైతే కేసు పెట్టారో, ఎవరైతే అక్కడ విగ్రహాన్ని పెట్టి గోవింద.
కుప్పం, మదనపల్లె, పుంగనూరు, తంబళ్లపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా డాక్టర్ బి.ఆర్ సురేష్ బాబు సోమవారం పదవి బాధ్యతలను చేపట్టారు. ఈ నేపథ్యంలో రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్.జె వెంకటేష్ సురేష్ బాబును శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో భాగంగా ప్రభుత్వ విప్, శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఐదు నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ఉడా చైర్మన్ పదవికి సమర్థుడైన సురేష్ బాబుని ఎంపిక చేయడం శుభపరిణామమన్నారు. అయితే కార్యక్రమం ప్రారంభం సమయంలో స్టేజ్పైకి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఆహ్వానించే సమయంలో ప్రోటోకాల్ పాటించకపోవడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెరవలి నవీన్, నారా లోకేష్, యువసేన వ్యవస్థాపకులు కంచర్ల చింటూ తదితరులు పాల్గొన్నారు.
సార్ లిస్ట్ ఇవ్వండి. ప్రతిఫలం దక్కాలన్నా అది ఒకే ఒక ఒకే ఒక వ్యక్తితో సాధ్యమవుతుంది.
మన ఉదయ్ గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ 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 మండల పార్టీ అధ్యక్షులైనటువంటి మన శాంతిపురం విశ్వనాథ్ గారు.
ఇక్కడ మీరు వెలిగించే జ్యోతి పీఎంకే ఉడా చైర్మన్ గా ప్రమాణం స్వీకారం చేస్తున్న మీరు ఐదు నియోజకవర్గాల అభివృద్ధికి అహర్నిశలు సహకరించి చరణ్.
శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర.
కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Thank you.
Chinna Shankarampet మండలం సాలిపేట.